50 ఏళ్ల తరువాత తొలిసారి స్పీకర్ ఎన్నిక. లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికయ్యారు. 50 ఏళ్ల తరువాత స్పీకర్ ఎన్నిక కోసం అధికార, ప్రతిపక్ష పార్టీలు నామినేషన్ దాఖలు చేశాయి. ఎన్డీఏ తరఫున స్పీకర్ ఓం బిర్లా పేరుతో ప్రధాని modi తీర్మానం ప్రవేశపెట్టగా ఎన్డీఏ ఎంపీలు బలపరిచారు. అదే సమయంలో ప్రతిపక్ష ఇండియా కూటమి తరఫున ఎంపీ కె సురేష్ పేరును ఎంపీ అరవింద్ సావంత్ తీర్మానం ప్రవేశపెట్టడంతో ఆ కూటమి ఎంపీలు బలపరిచారు. దీంతో ప్రొటెం స్పీకర్ భర్తృహరి మహతాబ్ ఓటింగ్ చేపట్టారు. ఎన్డీఏ అభ్యర్థికి మూజువాణి ఓటింగ్లో 293 మంది సభ్యుల మద్దతు లభించింది. మరియు ప్రతిపక్ష ఇండియా కూటమి అభ్యర్థికి 232 మంది అభ్యర్థుల మద్దతు లభించింది. దీంతో స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికైనట్లు ప్రొటెం స్పీకర్ మహతాబ్ ప్రకటించారు.
Birla to come up and occupy the chair.
Speaker Om Birla రెండోసారి ఆ పదవిపై ఆసీనుడిని చేసేందుకు ప్రధాని నరేంద్ర modi, రాహుల్ గాంధీ, కేంద్రమంత్రి కిరణ్ రిజిజులు ఆయనను అభినందిస్తూ ఆయన కూర్చునే సీటు వరకు తీసుకువెళ్లి అభినందించారు. కాగా ఓం బిర్లా రెండోసారి స్పీకర్గా ఎంపికయ్యారు. అయితే గతంలో బలరాం నక్కడ్కి మాత్రమే ఈ అవకాశం లభించింది. ఓం బిర్లా ఇప్పటికీ రాజస్థాన్ నుంచి మూడుసార్లు శాసనసభ్యుడిగా, మూడుసార్లు ఎంపీగా గెలిచారు. అయితే గడిచిన ఎన్నికల్లో రాజస్థాన్లోని కోటా నుంచి bjp ఎంపీగా గెలిచారు.